తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షలకు పైగా ఉన్న ముదిరాజు కులస్తులకు రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని రాజన్న సిరిసిల్ల జిల్లా కోర్ కమిటీ సభ్యులు చొక్కాల రాము అన్నారు. వేములవాడ అర్బన్ మండలం నందికమన్ వద్ద జిల్లా ముదిరాజ్ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులకు రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్పొరేషన్ ఏర్పాటుకు కృషి చేసిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు, అలాగే ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేషన్ కమిటీ బాధ్యులను అర్హత కలిగిన వ్యక్తులను నియమించాలని ప్రభుత్వాన్ని వారు కోరారు. అలాగే ముదిరాజ్ కులస్తుల సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం పని చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సయ్య, ప్రభాకర్, నాగరాజు, లక్ష్మణ్, శంకర్, రాజయ్య, యామ తిరుపతి, చెప్పరి రామచంద్రం, రేగుల రాజేశం, శ్రీనివాస్, శివకృష్ణ, పరశురాం, దేవయ్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గంలో చర్చించి ముదిరాజ్ సంఘాన్ని కార్పొరేషన్గా ప్రకటించడం చాలా సంతోషకరం. ఎందుకంటే గత ఏళ్ళుగా కూడా చూస్తున్నటువంటి మా ముదిరాజులం ఎంతో ఎన్నడో ఈ కార్పొరేషన్ కావాలి, కానీ కొంతమంది అడ్డుకోవడం వల్ల ఈ కార్పొరేషన్ రాకపోవడం చాలా బాధాకరం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు, మరి మా స్థానిక అయినటువంటి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కష్టపడి, మరి మంత్రివారు మంత్రివర్యులు అందరూ కష్టపడి, ఎమ్మెల్యేలు మంత్రివర్యులు అందరూ కష్టపడి తెలంగాణలోనే అరవై లక్షల మందికి పైచీలకు గల ముదిరాజులకు కార్పొరేషన్ ప్రకటించడం చాలా సంతోషకరం. మా VEMULAWADA నియోజకవర్గంలో ముదిరాజుల తరపున మరి ఈరోజు ఆది శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞత సభ కొద్దిగా మేము పెట్టుకొని ఇలా వారికి కృతజ్ఞతగా మేమందరం రుణపడి ఉంటామని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి అని కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం VEMULAWADA నియోజకవర్గ ముదిరాజు కుల బాంధవుల తరపున. అందులో భాగంగా మరిన్ని ఎందుకు ఎమ్మెల్యే గారు మరిన్ని మా ముదిరాజులకు సంఘ భవనాలు కావచ్చు, కొన్ని ఈ కార్పొరేషన్లో మా జిల్లా తరపున డైరెక్టర్లు కావచ్చు, ఎన్నో పదవులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ముదిరాజులకు ప్రత్యేక స్థానంలో కల్పించి మీరు మాకు అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మేమందరం మీకు అండగా ఉంటాం. మాకు కూడా మీ అందరికీ ఏదో ఒక అవకాశం వచ్చినా కూడా మా ముదిరాజులకు కల్పించాలని చెప్పి మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కార్పొరేషన్ అనేది అందులో ఫస్ట్ ముందుగా ముదిరాజు కార్పొరేషన్తో స్టార్ట్ చేసి బీసీ సంఘాల కార్పొరేషన్, ఎస్సీ ఎస్టీ సంఘాలు అన్నీ చేసినప్పటికీ కూడా ముదిరాజు కార్పొరేషన్ అనేది చాలా రోజుల నుండి అది నాయకులు చెప్తున్నప్పటికీ కూడా ఎవరు చేయలేదు. కాబట్టి ఆదిశీనన్న ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క కార్పొరేషన్ బాధ్యులను, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా రాష్ట్ర బాధ్యులను కూడా నీతి గల వాళ్ళను, నీతి నిజాయితీ గల వాళ్ళను, మంచి వాళ్ళను చూసి దానికి పెడితే ఈ యొక్క ముదిరాజులకు మేలు జరుగుతుంది. కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మేము మీ ద్వారా గవర్నమెంట్ కూడా తెలియపరుస్తూ, అలాగే ఈ ముదిరాజులు కూడా మొన్న పోయిన ఎలక్షన్లో కూడా ముక్కుమ్మడిగా VEMULAWADA నియోజకవర్గం అయితే ముక్కుమ్మడిగా ముదిరాజులంతా కూడా చేయడం జరిగింది. అట్నే రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలామంది కూడా మెజార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ప్రచారం చేసి గెలుపుకు దోహదపడ్డ వాళ్ళందరూ కూడా మేము ధన్యవాదాలు, అందరు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క ఈ సందర్భంగా మేము ఆదిశీనన్న ద్వారా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.